పద్దెనిమిది వందల తొంభై రెండవ సంవత్సరంలో అమెరికా దేశం నుంచి ఒక మిషనరీ భారతదేశానికి వచ్చాడండి. భారతదేశంలో పంజాబ్ అనేటువంటి ఒక రాష్ట్రంలోనికి అతను వచ్చిన తర్వాత ఆ ఆ రాష్ట్రం యొక్క భాష అతనికి తెలియదు. పంజాబ్ పంజాబ్ అనేటువంటి రాష్ట్రంలో ఆయన పరిచర్య చేసిన చేయడానికి వచ్చిన తర్వాత అమెరికా నుంచి వచ్చాడు. ఆయనకి ఇంగ్లీష్ తప్ప మరేది రాదు. కానీ అక్కడ భాషను నేర్చుకోవాలి. అయితే ఆయనకు ఒక సమస్య ఉంది. అదేంటంటే పార్షియల్లీ అతని చెవి వినబడదు. అంటే కొంతమేరకు ఆయన చెవి వినబడదు. వినికిడి సమస్య ఉంది కాబట్టి త్వరగా ఆ భాషను, పంజాబ్ రాష్ట్రంలో మాట్లాడుతున్న ఆ భాషను అతను నేర్చుకోలేకపోయాడు. అలా నేర్చుకోలేక అతను ఏం చేసేవాడంటే ప్రైవేట్గా ఒక రూమ్లో ఉండి ఎక్కువ సమయం వాక్యాన్ని చదవటం, తక్కువ సమయం ఆ భాషను నేర్చుకోవటం అనేటువంటి పరి ప్రక్రియ జరుగుతుండేది. అప్పుడు అతన్ని పంపించినటువంటి మిషనరీ ఆర్గనైజేషన్స్ ఆయన బాగా అబ్జర్వ్ చేసి, ఈయన లోకల్ లాంగ్వేజ్ నేర్చుకోవటం లేదు, ఈయన ఈ భాష నేర్చుకోకపోతే పరిచర్య ఎలా చేస్తాడు, ఈయన పరిస్థితి బాగోలేదని చెప్పి ఆయన మీద చిరాకు పడ్డారు. చిరాకు పడిన తర్వాత ఇతను ఏం చేస్తున్నాడంటే కష్టపడి ఒకే రూమ్లో ఉన్నాడు, ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు, వాక్యాన్ని చదువుతున్నాడు, ఏదో విధంగా కష్టపడి అక్కడ ఆ భాష నేర్చుకున్నాడు, సువార్త ప్రకటించడం మొదలుపెట్టాడు. ఆయన రాష్ట్రానికి సువార్త ప్రకటించడానికి వచ్చేటప్పుడు సుమారుగా ఆ ప్రాంతంలో లక్ష మంది ఉన్నారంట, కానీ సేవకులు ఐదుగురే ఉన్నారు. అప్పుడు ఆయన పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన ఎలా ఎలాంటి ఒక ఎలాంటి ఒక విజన్ పెట్టుకున్నాడంటే, ఉదయకాలం అంతా పనిచేయాలి, రాత్రంతా కూడా ఆయన ప్రార్థన చేయాలి. ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఉదయమంతా పరిచర్యలో ఉన్నాడు, ఉదయమంతా లోకల్ లాంగ్వేజ్ నేర్చుకుంటా ఉన్నాడు, వారికి సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు, రాత్రంతా ఆయన నేల మీద సాష్టాంగపడి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయితే వాళ్ళ పరిచర్య అనేక రోజులు జరిగిన తర్వాత ఒకరోజు ఆయా ప్రాంతాల్లో పరిచర్య చేసుకుంటున్న వారందరూ కూడా సంవత్సరాంతమున జరిగే ఒక కూడిక పెట్టుకున్నప్పుడు పంతొమ్మిది వందల నాలుగులో ఆ యొక్క మీటింగ్ జరిగేటప్పుడు ఈ సేవకుడు అన్నాడు, ఇదిగో ఈ మీటింగ్లో గొప్ప ఉద్యమం కలగాలంటే మనలో కొంతమంది ప్రక్కకు వెళ్ళి ప్రతిరోజు ఒక అరగంట మనం ప్రార్థన చేద్దామని చెప్పి కొంతమంది ఆ మీటింగ్ జరగాల్సిన సమయంలో ప్రక్కకు వెళ్ళి ప్రార్థన చేసుకోవడం మొదలుపెట్టారు. అలాగా పంజాబ్ ప్రేయర్ యూనియన్ అని చెప్పి వాళ్ళ ఒక సభ్యులుగా ఏర్పాటు చేయబడి పద్దెనిమిది వందల నాలుగులో వాళ్ళు ప్రార్థన గుంపు తయారు చేసిన తర్వాత పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో మరొకసారి వాళ్ళు కలుసుకున్నప్పుడు ఈసారి అనుకున్నారు, ప్రార్థన కాదు, మన ప్రార్థనలో ఒక విజన్ కూడా ఉండాలి. ఆ విజన్ ఏంటో తెలుసా? మరొక సంవత్సరం మేము ఇక్కడికి వచ్చి మీటింగ్ జరిపే నాటికి భారతదేశంలో ప్రతిరోజు ఒకరు మార్పు పొందాలి. ఆ లెక్కన సంవత్సరం అయ్యేసరికి మూడు వందల అరవై ఐదు మంది నూతన విశ్వాసులు మన యొక్క మీటింగ్ మధ్య రావాలి అని చెప్పి వాళ్ళకు తీర్మానం తీసుకొని ప్రార్థన చేయడం మొదలుపెట్టారంట. మీరు ఆలోచించాలి, ప్రార్థనలు చేస్తే మారిపోతారా అని ఒక ఆలోచన మీకు ఉండొచ్చేమో, కానీ ఈ వ్యక్తి జీవితంలో జరిగిన అద్భుతాన్ని నేను చెప్తా ఉన్నాను. మరొక సంవత్సరం మీటింగ్ వచ్చేసరికి మూడు వందల అరవై ఐదు మంది నూతన విశ్వాసులు వారి మధ్య యాడ్ అయ్యారు.
ఆయన ఎక్కడితో ఆగిపోలేదు. ప్రభువా, ఒక ఆత్మనిచ్చావు కదా, అయితే ఇప్పుడు రెట్టింపు చేస్తున్నాను నా యొక్క విజన్ని. ఇప్పుడు ప్రతిరోజు ఎన్ని ఆత్మలు రావాలి? రెండు ఆత్మలు కావాలి నాకు. భారతదేశంలో ప్రతిరోజు రెండు ఆత్మలు మారుతూ ఉండాలని చెప్పి ఆయన ప్రార్థన చేశాడు. ఇదిగో ప్రతిరోజు రెండు ఆత్మలు మారుతూ సుమారుగా మరొక సంవత్సరం వచ్చేసరికి ఎనిమిది వందల మంది విశ్వాసులు మారటానికి అవకాశం వచ్చింది. అయితే పంతొమ్మిది వందల పదిలో మరలా ఆ మీటింగ్లో ఆయన ప్రార్థన చేశాడంట. ఎలాంటి ప్రార్థన చేశాడు తెలుసా? ప్రభువా, అయితే నువ్వు నాకు ఆత్మ నువ్వు, ఆత్మలను సంపాదించే శక్తిని నువ్వు, లేదా నేను చచ్చిపోతాను. దేవా, నాకు ఆత్మలు నువ్వు, లేదా నన్ను నువ్వు చంపే, లేదా నేనే చచ్చిపోతాను. ఆ స్టేట్మెంట్ ఎప్పుడైతే ఆ మీటింగ్లో అన్నాడో అప్పటి నుంచి ఆయన పేరేం మారిపోయిందో తెలుసా? ఆయన పేరు మామూలుగా నెల్సన్ హైడ్, ఆయన పేరు నెల్సన్ హైడ్. కానీ ఆయన పేరు ఎప్పుడైతే ఇదిగో ఆత్మలు నువ్వు, లేదంటే నేను చచ్చిపోతాననే మాట అన్నాడు, అప్పుడు ఆయన పేరు ఎలా మారిపోయిందో తెలుసా? ప్రార్థించే హైడ్గా మారిపోయింది. అంటే ఇప్పుడు నా పేరు ముందు ప్రార్థించే అశోక్ అని నేను పెట్టుకున్నాను అనుకోండి, ఎలాగైతే ప్రేయింగ్ అశోక్ అని మారిపోయిందో ప్రేయింగ్ హైడ్ అని చెప్పి ఆయన పేరు మారిపోయింది. నేను చెప్తా ఉన్నాను, ఇది సాధ్యమా అంటే అది సాధ్యమే. అతని జీవితంలో జరిగింది. మీరు పంజాబ్ రాష్ట్రంలోనికి వెళ్ళి మీరు పరిచర్యను చూడగలిగితే అనేక వేల మంది మార్పు కారణం ఆయన ప్రార్థన అయింది, అనేక వేల మంది కారణం ఆయన పరిచర్య అయింది. అయితే రాత్రంతా ఆయన ప్రార్థన చేసేవాడు. ఇదిగో అనేక మంది కొరకు ఆయన ప్రార్థన చేసి పరిచర్య చేసేవాడు. అయితే పంతొమ్మిది వందల పది తర్వాత ఆయనకి అనారోగ్య పరిస్థితి వచ్చినప్పుడు అతను హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు అతన్ని చూసినటువంటి డాక్టర్, ఆయన ఎగ్జామిన్ చేసిన డాక్టర్ గారు అన్నారు, ఇదిగో అతని గుండె అతని ఏ స్థానములో ఉండాలో ఆ స్థానము నుంచి లెఫ్ట్లో ఉండాల్సిన గుండె కొంత నైంటీ డిగ్రీస్ పక్కకు పోయి రైట్లోకి వచ్చేసిందంట. ఎందుకా ఈ కారణం అంటే నేల మీద సాష్టంగా పడి ఆ చలి ప్రాంతంలో అంత కఠినమైన పరిస్థితుల మధ్య అతను ప్రార్థన చేశాడు కాబట్టి డాక్టర్ డాక్టర్ గారు అన్నారు, నువ్వు ఆరు నెలల్లో చచ్చిపోతావు, నువ్వు రెస్ట్గా నువ్వు తీసుకోపోతే. కానీ అద్భుతం ఏంటో తెలుసా, ఆయన ఆ మాట చెప్పిన తర్వాత కూడా ఆయన ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత సుమారుగా ఇంకో రెండు సంవత్సరాలు ఆయన బ్రతకగలిగాడు. నిండు యవనములు అంటే సుమారు నలభై ఆరవ సంవత్సరంలో బ్రెయిన్ ట్యూమర్ వచ్చి ఆయన మరణించాడు. కానీ ఈ భూమి మీదకి ఎలాంటి నమ్మకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడో తెలుసా? ఇదిగో మనం దేవుణ్ణి నమ్మితే అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మనం చేయొచ్చని అతని ప్రార్థనా జీవితం ద్వారా, అతని ఉపవాస జీవితం ద్వారా ఈరోజు నిన్ను నన్ను సవాల్ చేస్తా ఉన్నాడు. నీతో నాతో దేవుడు అడుగుతున్న ప్రశ్న ఏంటో తెలుసా? సంవత్సరానికి ఒక్క ఆత్మనైనా మనం సంపాదించే ప్రార్థన మనము చేయగలుగుతున్నామా? ఆయన ఒకరోజు ఒక ఆత్మ మూడు వందల అరవై ఐదు కొన్ని ఆత్మలు సంపాదించగలిగితే, రెండు రోజులకి ఒక రోజున రెండు ఆత్మలు కావాలని ప్రార్థన చేయగలిగితే, ప్రభువు నువ్వు వేడుకుంటే గొప్ప కార్యాలు జరిగే అవకాశం ఉన్నప్పటికీ మనం చేయటం లేదు. దానికి కారణం ఏంటో తెలుసా? మనకేం లేదు, నమ్మకం లేదు. నీ జీవితంలో తొంగి చూసుకో, ఇంకా కష్టాలు ఉన్నాయి, ఇంకా నష్టాలు ఉన్నాయి, ఇంకా ఇబ్బందులు ఉన్నాయి, ఇంకా రకరకాల సమస్యలు ఉన్నాయి. దానికి కారణం ఏంటో తెలుసా? నీ ఉపవాసంలో నమ్మకం లేదు, నీ ప్రార్థనలో నమ్మకం లేదు. అయితే నేను చెప్తా ఉన్నాను, ఒక్కసారి నమ్మి నువ్వు ప్రార్థన చేసి చూడు, ఒకసారి ఉపవాసం నమ్మకంతో నువ్వు చేసి చూడు. ఒకవేళ నీ జీవితంలో అద్భుతాలు జరగకపోతే అప్పుడు మనము మాట్లాడుకుందాం. రెండు.